బిగ్ బాస్ హౌస్లో ఎప్పటికీ ఎవిక్షన్ ప్రీ పాస్ అంటూ టాస్క్ అయితే మొదలైపోయింది. ఇక లేటెస్ట్ టాస్క్ అయితే యావర్ శోభా శెట్టిల మధ్యన జరుగుతూ ఉంటుంది. ఎదురుగా బర్గర్స్ని పెట్టి ఆ బర్గర్స్ని అయితే తినాల్సి ఉంటుంది. ఇక్కడే అసలైన ట్విస్ట్ అయితే బిగ్ బాస్ పెట్టుకుంటూ వచ్చేసాడు. ఆ బర్గర్స్ ఎదురుగా యావర్ శోభా శెట్టి నిల్చొని ఉంటారు. ఇక డైని చేతిలో పెట్టగా అందులో ఈటని వచ్చినప్పుడే వాటిని తినాల్సి ఉంటుంది. అలా ఎవరైతే ఎక్కువగా ఈట్స్ వచ్చిన తర్వాత తింటారో అప్పుడే వాళ్ళు ఆ బర్గర్స్ని కంప్లీట్ చేసి విన్నర్స్గా అయితే ఎవిక్షన్ని దక్కించుకోవడం జరుగుతుంది. ఇలా ఈ రౌండ్లో అయితే యావర్ గెలవడం జరుగుతుంది. ఇలా వరుసగా మూడు రౌండ్లో కూడా యావర్ గెలవడంతో తనకి ఇది ఒక ప్లస్ ఎపిసోడ్గా మారనుందని చెప్పుకోవచ్చు. అయితే శోభా శెట్టి తినేయడంలో ముందున్నప్పటికీ తనకి మాత్రం తన చేతిలో ఉన్నది సహకరించలేదనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా యావర్ ఇదే చురుకుగా ఆట ఆడి ఎవిక్షన్ ఫ్రీ పాస్ని దక్కించుకుంటాడా అనేది చూడాలి.